వారాహి దేవి నవరాత్రిలో పెట్టాల్సిన నైవేద్యం క్యారెట్ రైస్ తాలింపు ఇలా రెడీ చేసుకోండి. ఒక కడాయి పెట్టాను, వేడయ్యాక కొంచెం గీ వేస్తున్నా. 2 స్పూన్ల గీ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నా. కొన్ని పల్లీలు వేసుకుంటున్నా. కొంచెం వేగాక పచ్చిమిరపకాయలు 2, కొంచెం అల్లం ముక్కలు వేస్తున్నా, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం వేగాలి. 2 ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం క్యారెట్ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. వారాహిదేవికి చాలా ఇష్టం క్యారెట్. కొంచెం సాల్ట్ వేస్తున్నా. కొంచెం నువ్వు పొడి వేస్తున్నాను. క్యారెట్ బాగా మగ్గాలి, మగ్గాక నువ్వు పొడి వేసుకోవాలి. కొంచెం పులిహోర మసాలా వేస్తున్నాను. వేగాక ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాను రైస్, అది వేస్తున్నా. వారాయి నవరాత్రిలో ఇలా నైవేద్యం పెట్టండి, క్యారెట్తో బీట్రూట్తో అలా చాలా ఇష్టం దేవికి, వారాయి దేవికి. ఇప్పుడు ఆషాఢ వారాయి నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి కొంచెం నిమ్మ చెక్క వేస్తున్నా. ఇలా కలుపుకోవాలి, మిక్స్ చేసుకొని రెడీ అయిపోయింది. క్యారెట్ రైస్ రెడీ అయింది. ఇప్పుడు నైవేద్యం పెడుతున్నాను దేవికి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ వీడియో ఏం కావాలో కామెంట్ చేయండి. నమస్తే.